సీనియర్ల వేధింపులతో మనస్తాపానికి గురైన విద్యార్థి ఆత్మహత్య. RGUKT శ్రీకాకుళం ఇంజనీరింగ్ కాలేజీలో EEE third year విద్యార్థి పత్తిపాటి సృజన్ అనే యువకుడు ఓ సహా విద్యార్థినితో మాట్లాడుతున్నాడని ఫోర్త్ ఇయర్ సీనియర్లు అనుమానంతో దారుణంగా కొట్టినట్టు సమాచారం. నిన్న అర్ధరాత్రి సృజన్ను రూమ్ లోకి తీసుకెళ్లి సుమారు 4 గంటల పాటు చిత్రహింసలకు గురి చేసిన ఎనిమిది మంది సీనియర్లు తీవ్రంగా కొట్టినట్లు తెలుస్తుంది. దీంతో తీవ్ర మనోవేదనకు గురైన సృజన్ తన గదిలో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటనపై స్పందించిన కాలేజీ యాజమాన్యం ర్యాగింగ్ కు పాల్పడిన ఎనిమిది మంది విద్యార్థులను సస్పెండ్ చేసింది. ప్రస్తుతం వారు పోలీసుల అదుపులో ఉన్నారు. చనిపోయినటువంటి సృజన్ కు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ క్యాంపస్ లో తోటి విద్యార్థులు నిరసనకు దిగారు. CBR TV news chairman Boggula Raju.
నాకు అలా తీసిన పంపిస్తే ఆ కుర్రోళ్ళకి ఇచ్చేస్తా. అరే, వీడియో తీసాడా? తీసావా?
వీళ్ళు లాగమంటే.